హాయ్ అండి, ఈ వీడియోలో నేను మీకు పప్పాయి కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పచ్చి పప్పాయికే తీసుకోవాలి, లేతగా ఉన్నది. దీంట్లోని టమాటా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. మన బంగాళదుంప కూర ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఈ ప్రాసెస్ అయితే చూపించేస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
పప్పాయ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదైన పప్పాయ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి మసాలాలు వాడకుండా హెల్త్కి చాలా మంచిదని పప్పాయ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలో పప్పాయ కర్రీకి కావాల్సింది సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, సన్నగా తరిగిన టమాటో అండి. టమాటో వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా భలే ఉంటుంది పప్పాయ కర్రీ. అలాగే ఇక్కడ మన తాలింపులకి జీలకర్ర, ఆవాలు, పొట్టు మినపప్పు వేసుకోవాలండి. ప్రాసెస్ అయితే చూసేద్దాం, చాలా బాగుంటుంది. ఫస్ట్ దీన్ని స్కిన్ రిమూవ్ చేసుకోవాలి, ఇది చూపిస్తాను. దీన్ని ముచ్చుకుని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని చూడండి, లైట్గా దోరగా ముగ్గిందనమాట. నేను నిన్న కోసుకొచ్చాను, ఒక రోజులోనే రంగు అయితే వచ్చేసింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా లేతగా తీసుకున్నా ఏమీ ప్రాబ్లం ఉండదు. దీన్ని ఇలా తొక్కంతా తీసేసేయాలి. ఇక్కడ చూపించిన విధంగా తొక్కనంతా తీసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ కూర. మా అమ్మగారు నేను డెలివరీ అయిన తర్వాత ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళు అనమాట. టేస్ట్ అనేది నాకు చాలా బాగా తెలుసు, చాలా బాగుంటుంది. దీన్ని అయితే కట్ చేసి చూపిస్తాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైకి పచ్చిగా ఉన్న లోపల చూడండి లైట్గా కలర్ అనేది వచ్చేసింది కదా. అయితే లైట్గా తీపి తగులుతుంది కాబట్టి టమాటా ముక్కలు కొన్ని ఎక్కువ వేసుకుంటే దీని పులుపుకి ఇది సెట్ అయిపోతుందండి. వీలైనంత వరకు చాలా లేతకాయ చిన్నగా పచ్చిగా తీసుకొని కావాలన్నట్టు దొరకవు కదండి, దొరికిన దాన్నే తీసుకొచ్చాను. ఇదేనండి, లైట్గా కలర్ అనేది వచ్చింది కాబట్టి టమాటో అనేది ఎక్కువ వేసుకోవాలి. ప్రాసెస్ అయితే చూపించేస్తాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలండి. కడాయిని పెట్టుకొని మనకి కూరకు తగ్గట్టుగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పప్పాయి ముక్కలు నూనెలో మగ్గితే చాలా బాగుంటాయండి. నూనె వేడైన తర్వాత మనం తీసుకున్న తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమినపప్పుని, పొట్టు మినపప్పుని వేసుకోవాలండి. ఈ తాలింపులు వేగిపోయిన తర్వాత కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం.
చాలా బాగుంటుందండి కర్రీ. కూరగాయలు లేనప్పుడు చాలా వరకు ఇప్పుడు టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటున్నారు కదా, అందులో చాలా వరకు చాలామంది పప్పాయి మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు పెట్టుకుంటున్నారు. కూరగాయలు లేనప్పుడు ఒక పప్పాయి కోసుకొని, ఇలా లేతగా ఉన్న పప్పాయిని ఒకటి కోసుకొని ఇలా కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ఎవరికైనా అవైలబుల్గా చెట్టుకు ఉంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం సాల్ట్ని, పసుపుని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది సాల్ట్ వేసుకోవడం వల్ల. ఇక్కడ కూరకు తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే పసుపుని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోతుందండి. ప్రతి వీడియోస్లోనే నేను చెప్తానే ఉంటాను, ఉల్లిపాయ తొందరగా మగ్గాలి అంటే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు మెత్తగా అయితేనే మనకి పులుపు అనేది బాగా ఉండి, అందులోకి ఇప్పుడు వచ్చే టమాటాలన్నీ హైబ్రిడ్ టమాటాలండి, అందుకని పులుపు తక్కువగా ఉంటున్నాయి. నాటు టమాటా అనేది తగ్గిపోయింది, పండించడం చాలా తక్కువ ఉండడం వల్ల మనకు వచ్చేవన్నీ హైబ్రిడ్ టమాటాలే, పులుపు అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఇది కూడా మగ్గించుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూసారా, టమాటా అంతా బాగా మగ్గిపోయింది. ఒకసారి ఇలా గరిటెతోని ఇలా మెదుపుకుంటే మెత్తగా మెత్తగా అయిపోతుందండి. అప్పుడు ఈ పులుపు అనేది మనకి బొబ్బస్కాయ ముక్కలకి పడుతుంది అనమాట, బొప్పాయి ముక్కలకి. ఇందులో ఎటువంటి మసాలాలు వేయట్లేదండి నేను, అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు దీనికి. ఈ ముక్కల్ని అయితే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పప్పాయి ముక్కల్ని వేసేసుకుందాం. వేసేసుకొని ఆయిల్ ఒక్కటి బాగా మగ్గితే చాలండి. ఆయిల్లో ముక్కలు మగ్గితే చాలు, చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. అయితే మనం సిమ్లో పెట్టేసుకొని ఇలా నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదా, ఇందులో అయితే చాలా బాగా మగ్గిపోతాయి ముక్కలు. మనం కుక్కర్లో కూడా పెట్టవసరం లేదు. ఇలా పెట్టేసేసుకొని మూత పెట్టేసామనుకోండి, ఈ పులుపు అనేది ముక్కలకి పట్టి భలే ఉంటుంది అసలు కర్రీ. నేను తిన్నాను కాబట్టి టేస్ట్ అనేది చెప్పగలుగుతాను. మా అమ్మగారు నాకు ఎక్కువ చేసి పెట్టేవాళ్ళండి డెలివరీ అయిన తర్వాత. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాలు మగ్గించేసుకోవాలండి. నూనె మీద మగ్గించుకున్నాక తర్వాత లైట్గా ఒక్క చిన్న స్పూన్ కారం వేసుకొని వాటర్ వేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని క్లోజ్ చేసుకుందాం. ముక్కలైతే నూనెలో బాగా మగ్గినాయండి. ఇప్పుడు కొంచెం లైట్గా కారం వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం వేసుకోవాలి కారం, ఎక్కువ వేసుకో అవసరం లేదు, లైట్గా.
1 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. కారాన్ని మిక్స్ చేసుకొని కారం కూడా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి కూర అనేది ఉడకడం మొదలవుతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఎటువంటి మసాలాలు వాడలేదండి, ఉప్పు కారం తప్ప ఎటువంటి మసాలాలు వాడకుండా చేసుకుంటున్నాము. హెల్త్కి హెల్త్, అలాగే మనకి కొత్త రకంగా కూడా తిన్నట్టు ఉంటుందన్నమాట. పప్పాయ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొడితే మీ నుంచి మాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే వాటర్ని వేసేసుకుందామండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ముక్కలు ఉడకాలి కదండి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాలు ముక్క మగ్గడానికి టైం పడుతుంది. మూత అయితే పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. పప్పాయి కర్రీ అయితే మగ్గిపోయిందండి. చూడండి ఎంత బాగుందో అసలు, చూడడానికి జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగా ముక్కలు అనేది చాలా బాగా ఉడికినాయి. మనం ఇక్కడ కుక్కర్ వాడే పని లేకుండా ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా కుక్ అయినాయో. చూస్తుంటే మీకు తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.